నమస్తే అండి. ఈరోజు అయితే ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ అయితే చేసుకుందామండి. మటన్ వెల్లుల్లిపాయ వేసి, వెల్లుల్లిపాయ గుడ్లు వేసి కర్రీ అండి. ఇలా చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి మటన్ కర్రీ అనేది. ఇదైతే చేసేసాను. ఎలా చేసాను ఏంటనేది ఇప్పుడు డీటెయిల్గా చూద్దామండి. మటన్ కూడా చాలా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఇంకా ఇలానే చేస్తారు ఎప్పుడు కూడా, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఎంతో టేస్టీ అయిన మటన్ కర్రీ అయితే ఇప్పుడు చేసేసుకుందాం. మటన్ అయితే తీసుకున్నానండి. దానికోసం ఇప్పుడైతే దాంట్లోకి వెల్లుల్లిపాయ, అల్లం ఇవైతే వెల్లుల్లిపాయ గుడ్లు వేసి వండడానికి అయితే వలస పెట్టాను. ఈ రెండు అయితే మిక్సీ వేస్తానండి. అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర కూడా వేస్తాను. జీలకర్ర కూడా వేసానండి. జీలకర్ర, వెల్లుల్లిపాయ, అల్లం అయితే మొత్తం మిక్సీ వేసుకుందామండి. నా ఇంట్లో అయితే నా దగ్గర ధనియాల పౌడర్ ఉందండి, అందుకోసం అయితే ధనియాలు వేయట్లేదు. ఈ ధనియాల పౌడర్ అయితే వేస్తాను. ఇప్పుడు ఇవి అయితే మిక్సీ పట్టుకుందామండి. అల్లం వెల్లుల్లిపాయ అయితే మిక్సీలో వేస్తానండి. అల్లం వెల్లుల్లిపాయ అయితే మాది చిన్న గిన్నె పని చేయట్లేదు, పెద్ద గిన్నె అది ఈ కొంచెం అయితే నలగమని ఇప్పుడు ధనియాల పౌడర్ కూడా అయితే వేసేస్తున్నాను. ఇవన్నీ ఒకసారి అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు అయితే కుక్కర్ తీసుకునండి, దాంట్లో మటన్ అయితే వేసుకుందామండి. మటన్ వేసుకుందాం కదా, దీంట్లో ఇప్పుడు మసాలా అదే అల్లం వెల్లుల్లిపాయ ధనియాలు జీలకర్ర ఇవన్నీ నూరి పెట్టాం కదండి, అవి అయితే వేసేస్తున్నాను మసాలా అయితే. దీంట్లోనే ఇప్పుడు పసుపు కారం కూడా వేసేస్తాను. ఇప్పుడు కారం కూడా వేసేసి అయితే సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఇవన్నీ వేసాం కదండి, ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. మసాలా అంతా ఈ మటన్కి పట్టేటట్టు, ఉప్పు కారం ఇవన్నీ పట్టేటట్టు ఇదైతే కలిపేసుకుందాం. ఇప్పుడు మొత్తం అయితే కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడైతే సిమ్లో పెట్టేసి మొత్తం ఈ మసాలా అంతా వేసేసి కలిపేసుకున్నాం కదండి. ఇదైతే విజిల్ పెట్టేసి ఒక 4-5 విజిల్లు అయితే రానిద్దాం. విజిల్ పెట్టుకున్నాం కదండి. ఇది సిమ్లో అయితే కొంచెం తగ్గించుకుని మంట అయితే 4-5 విజిల్లు అయితే రప్పించుకుందామండి. విజిల్స్ అయితే వచ్చేసాయండి. ఒక 5-6 విజిల్స్ అయితే వచ్చాయి. ఇప్పుడైతే మనం ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉన్నది అనేది. మటన్ అయితే మొత్తం నీట్గా ఉడికిపోయిందండి.
చీకటిగా వచ్చేసింది. మటన్ అయితే ఇలా రెడీ అయిపోయిందండి. అదే ఉడికిపోయింది మొత్తం మసాలాలో ఇదంతాని. ఇప్పుడైతే మనం కర్రీ అయితే చేసుకుందాం. దీన్ని ఉల్లిపాయలు కోసి పెట్టాను. కర్రీ కోసం అయితే నాలుగు ఉల్లిపాయలు అయితే కోసి పెట్టానండి. ఒక 2 ఉల్లిపాయలు అయితే ఇలా రెమ్మలు తీసుకుని క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఎల్లుల్లిపాయలు వేసి ఇది ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే బాండీ అయితే పెట్టాను గ్యాస్ మీద. ఆయిల్ అయితే వేసుకుందాం. బాండీ అయితే వీట్ అయిందండి. ఇప్పుడైతే దీంట్లో అయితే ఆయిల్ వేస్తున్నాం. ఇప్పుడైతే వెల్లుల్లిపాయలు అయితే వేసేస్తున్నాను. వెల్లుల్లిపాయలు వేసాను కదండి. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే వేసేస్తున్నాను. వేసి వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, ఈ పచ్చిమిరపకాయలు ఇవన్నీ అయితే ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయ్యేటట్టు అయితే ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోతున్నాయండి. వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోతున్నాయి. ఇంకా అయితే ఫ్రై అవ్వాలి. ఇలా కొంచెం దూరంగా పడితే బాగా వస్తుంది కెమెరా అండి. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినాయండి. నీట్గా అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లో అయితే ఇప్పుడు మనం ఉడకబెట్టుకుని ఉంచుకున్నాం కదండి, అది మసాలా అవి వేసేసి దీన్ని రెడీ చేసి ఉంచేసుకున్నాం కదండి మటన్. ఇది అయితే దీంట్లో వేసేద్దామండి. ఈ ఆనియన్స్ వేగిపోయినాయి కదా, దీంట్లో అయితే వేసేద్దాం. దీంట్లో వాటర్తో పాటు ఇదైతే వేసేసుకుందాం. గరిటె దీంట్లో ఉంచేసాను కదా, కాలిపోతుందండి. అయితే అంతా మొత్తం కలిపేసుకునండి. దాంట్లో వాటర్ ఉన్నాయి కదా, మటన్లో వాటరు, ఆ వాటర్ ఇంకిపోయే వరకు అయితే ఉడకనిచ్చుకోవాలండి.
ఇలా ఒకసారి ట్రై చేస్తే చాలా బాగుంటుందండి. ఇదైతే ఇలా దగ్గరికి అయ్యే వరకు అయితే ఉడికించేసుకోవాలండి. వాటర్ ఏమి వేయలేదు, మటన్లో కూడా వాటర్ వేయలేదు. మటన్లోంచి వచ్చిన వాటర్ సిమ్లో పెట్టి ఉడికిస్తే దాంట్లోంచి వాటర్ వచ్చాయి. ఇంకా అవి ఉడకగా ఇంకా వాటర్ ఉంటే ఉల్లిపాయలు వేగిపోయాక వాటర్తో అయితే వేసేసానండి. దగ్గరికి అయ్యే వరకు అయితే ఇది ఉడికించుకోవాలి. కర్రీ అయితే దగ్గరికి అయిపోతుందండి. ఇంకొంచెం వాటర్ ఉన్నాయి, అవి ఇంకపోతే మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మనకి ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కలర్ అయితే దీంట్లో కనిపించట్లేదు, నా కెమెరా బాగాలేక నీట్గా రావట్లేదు కానండి, చాలా బాగుంది కలర్ అయితే. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you, thank you all. Thank you all.